దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉల్లిగడ్డ పకోడీ ఎలా చేసుకొని చూ ముందుగానే శనగపిండి కలుపుకున్నాం. అందులో తగినంత ఉప్పు వేసాము. ఇగో వరిపిండి అరకప్పు వేసాము. కారపొడి ఒక చెంచాడు. ఉల్లిగడ్డలు కోసి చిన్న చిన్న ముక్కలు కోసి అందులో వేసుకున్నాము. పచ్చిమిరపకాయలు వేసాము. తినే సోడా చిటికెడంత వేసాము. ఇప్పుడు ఇది మొత్తం కలుపుకోవాలి. ఒక చెంచాడు ఓమా వేసుకున్నాం. ఇప్పుడు మొత్తం దీన్ని కలుపుదాము. ఇలా శనగపిండి వరిపిండి మొత్తం కలిపి ఈ ఉల్లిగడ్డ ముక్కలను వేసినాం కాబట్టి మొత్తం ఇట్లా విసకాలి. ఇప్పుడు పిసుకుడు అయిపోయింది. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ఇప్పుడు ముకుడు పెట్టుకున్నాం. అందులో నూనె పోసుకున్నాం. నూనె వేడి కావాలి. నూనె వేడైంది. ఈ పకోడీని ఇట్లా ఉండలు ఉండలు వేసుకోవాలి. ఇలా స్టవ్కు దూరం ఉండాలి, ఎందుకంటే ఉల్లిగడ్డలు పచ్చి కాబట్టి చిత్తుతుంది. ఇలా మొత్తం ఉండలు ఉండలు వేసుకోవాలి. ఇలా మర్రేయాలి, మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. ఇప్పుడు పకోడీ కాలింది, తీసి దీనిని ఇప్పుడు పకోడీ కాలింది తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే చేసుకోవాలి పకోడీ. పకోడీ రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది కరకరలాడుతున్నది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది. కరకరలాడుతుంది.